ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈ శిలువ శ్రమ కాలంలో మన ఆధ్యాత్మిక జీవితమును మేల్కొల్పగలిగిన, పునరుద్ధరించగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ఈ వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము. ఎవడును పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయడు, వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలతిపరచును, చినుగు మరి ఎక్కువగును. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము అనే అంశం ద్వారా ఈ భాగమును విశ్లేషించుటకు లేదా విశ్లేషించుట ఎంతో అవసరమై ఉన్నది అని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఇక్కడ రెండు విషయాలు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎవడును పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వెయ్యడు. రెండవది, ఒకవేళ వేసినట్లయితే చినుగు మరి ఎక్కువగుతుంది అనే రెండు విషయాలు మన జ్ఞాపకం చేయబడుచు ఉన్నవి. నేడు మానవుడు చేయుచున్న అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయాలలో ఇదిగో ఇలాంటి ప్రయత్నము చేయడము అనేది చాలా ప్రమాదకరమైనది అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. ఎందుకనగా మానవుడు తన జీవితాన్ని మొత్తము నటనకు అలవాటు పడినట్లుగా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాడు. మనకు ఒక ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే నేటి మానవుని పరిస్థితి ఏ ఎండకు ఆ గొడుగు అనే విధంగా, ఎవరి దగ్గర ఏ విధంగా నటించాలి, ఎవరి దగ్గర ఏ విధంగా ప్రవర్తించాలి అనే నటనకు మానవుడు అలవాటు పడిపోయినాడు. కాబట్టి ఆ ప్రమాదకరమైనటువంటి స్థితిలో నుంచి బయటికి రాలేకపోతూ ఉంటున్నాడు. మనుషులను ఒప్పించాలి, మెప్పించాలి అనే ధోరణిలోని ఇరకబడి ఉన్నాడు. కానీ నిజమేంటి, సత్యమేంటి, యథార్థత ఏంటి, నీతి ఏంటి అనే విషయాలను గ్రహించడంలో మానవుడు ఆపివేయబడినట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. ఈ శిలువ శ్రమ కాలములో మార్చుకోవలసినటువంటి క్రియలను, మార్చుకోవలసినటువంటి పద్ధతులను, చీకటి బ్రతుకులను, మాదిరి లేనటువంటి జీవితాన్ని మార్చుకోవడానికి ఒక గొప్ప అవకాశము ఇది మనకు ఏర్పడి ఉన్నది. దీనిని సద్వినియోగం చేసుకోకుండా పాత జీవితాన్ని, కలుషితమైనటువంటి బ్రతుకును కడిగి వేసుకోకుండా క్రొత్తదనాన్ని పొందుకోవాలి అని ఇదిగో నటిస్తూ నటన జీవితం వైపు అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితులను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. ఏది పాపమో దాన్ని ఒప్పుకొని మారు మనసు పొంది జీవించవలసినటువంటి మానవుడు ఒప్పుకోకుండా, మారు మనసు పొందకుండానే నటిస్తూ ఆ పాత జీవిత విధానంలోనే క్రొత్త జీవిత విధానాన్ని ప్రదర్శించాలి అనేటటువంటి పరిస్థితికి దిగజారిపోయినాడు. ఇది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే కక్షలు, కపటములు, పగ, ప్రతీకారాలు, అసూయ, ద్వేషములు, ఓర్వలేనితనము, అన్యాయము, అక్రమము, అనైతిక విలువలు, ఈ సమస్త విధములైనటువంటి విషయాలను కడిగి వేసుకోకుండా, వదిలివేసుకోకుండా, విడిచిపెట్టకుండా నీతిగా బ్రతకాలి, న్యాయంగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి, మాదిరిగా జీవించాలి అని ప్రయత్నము చేస్తున్నాడు. కానీ అది చాలా ప్రమాదకరమైనటువంటి ప్రయత్నముగా ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా పాత సంగతులను తొలగించుకోకుండా, పాత ధనాన్ని తొలగించుకోకుండా క్రొత్త ధనాన్ని పాతధనం మీదనే వేసుకొని ప్రదర్శించాలనేటటువంటి ఆ ఆలోచన అనేది చాలా ప్రమాదకరమైనది అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. పాతది విడిచిపెట్టలేకపోతే కృషించిన, నశించిన, చెడిపోయేటటువంటి ప్రమాదము ఇదిగో మన విశ్వాస జీవితంలో మన వెంటే ఉంటుంది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి ఇదిగో పరిసయ్యులు మాట్లాడుతున్నటువంటి మాటలో ఇదిగో మీ శిష్యులు ఉపవాసం ఉండట్లేదు అని అంటున్నటువంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభుల వారు వారితో సంభాషిస్తూ, ఇదిగో మీకు క్రొత్త విధానాన్ని నేర్పించడానికి, నూతనత్వాన్ని మీకు అన్వయింప చేయడానికి, నూతనమైనటువంటి విలువలు కలిగినటువంటి మాదిరిని మీకు నేర్పించడానికి నేను వస్తే మీరు పాతధనములోనే ఈ కొత్త దానాన్ని చూడడము అలవాటు చేసుకుంటున్నారు అనే విధంగా వారిని జ్ఞాపకం చేస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అనగా వారు చేయించున్నటువంటి పని మేము పవిత్రమైనటువంటి కార్యము జరిగిస్తూ ఉంటున్నాము. ఉపవాసం అనేది వేషధారణతో కూడినటువంటి భక్తిని ప్రదర్శిస్తూ కూడా మేము మనుషుల దృష్టిలో మేము భక్తిపరులము అనే విధంగా చూపించుకోవడానికి తాపత్రయపడుచున్నటువంటి విధానము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అట్టి విధానమును యేసుక్రీస్తు ప్రభుల వారు విలువలు లేనటువంటి జీవితముగా, నైతికత లేనటువంటి జీవితముగా, ఇదిగో మీరు ఈ స్థితిలో జీవించడము ప్రమాదకరము అనేది అక్కడ ఆ బట్టను బట్టి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆ ద్రాక్షరసమును బట్టి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మీరు పాత జీవితాన్ని వదలకుండా క్రొత్త జీవితాన్ని దానికి మాస్క్ వేస్తుంటే అది చినిగిపోతుంది. ఇదిగో పాత తిత్తులలోనికి మీరు క్రొత్త ద్రాక్షరం పోస్తే అది పగిలిపోతుంది, పనికిరానిదిగా అవుతూ ఉంటుంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అట్టి సందర్భంలో పశ్చాత్తాపము, క్షమాపణ అనేది, మారుమనస్సు అనేది ఈ వేషధారణలోనికి రాకుండా ఈ వేషధారణను కడిగి వేసుకొని తొలగించుకొని వీటిని అన్వయించుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే పాత బట్టకు క్రొత్త గుడ్డను మాసుక వేయకూడదు. అనైతిక విలువలు కలిగిన, చీకటి సంబంధమైన జీవితము కలిగిన ఆ విధానములోనే క్రొత్తదనము అనేది పొందలేము. ఒకవేళ దానిని ఆ విధంగా పొందుతున్నాము అనుకుంటే అది ప్రమాదకరమైనది, అది చాలా క్లిష్ట పరిస్థితులకు తీసుకొని వెళ్తుంది అనే విధానము ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే క్రొత్తదనము, మారు మనస్సు, పశ్చాత్తాపము, విలువలు కలిగిన జీవితము మనము జీవించాలి అంటే పాత గత జీవితాన్ని వదిలి పూర్తిగా కడిగి వేసుకోవాలా, వదిలి వేసుకోవాలా. అప్పుడే క్రొత్తదనంలో మనము నింపబడతాము, క్రొత్తదనములో అంగీకరించబడతాము. పాత స్థితిని విడిచిపెట్టి స్వీకరిస్తేనే మంచిది అనేది మన ఎడల కనబడుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ సిలువ శ్రమల కాలంలో ఎన్నో క్రొత్త క్రొత్త విధానాలను అలవాటు చేసుకోవడానికి ఉపవాసము అని, బైబిల్ చదవడము అని, ప్రార్థన చేయడము అని, నిష్ఠగా ఇదిగో పవిత్రంగా జీవించాలనే ఆలోచనలు ఎన్నో మనలో ఉద్భవిస్తూ ఉండవచ్చు. కానీ వీటిని సంతరించుకునే ముందు పాతది కడిగి వేసుకోగలుగుతున్నావా? పాతది తొలగించి వేసుకోగలుగుతున్నావా? పాత జీవితాన్ని నీవు నీలో నుంచి తొలగించుకొని జీవించగలుగుతున్నావా? అప్పుడే ఈ కృతధనానికి అనేది ఇదిగో నువ్వు అలవాటు పడగలవు. ఈ కృతధనము అనేది నీలో పెంపొందించగలదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే పాత జీవితము అలవాటును మార్చుకోకుండా క్రొత్త జీవితానికి అలవాటు పడుతుంటే ఇవి రెండుటి మధ్యన నీ జీవితము ఇరుకబడిపోయి నీవు ఒక నిజమైనటువంటి విశ్వాసిగా ఎదగలేక ఇటు వెచ్చగానన్నుండవు, అక్కడ చల్లగానుండవు, ఏ విధంగా పనికి రానటువంటి వ్యక్తిగానే మిగిలిపోతూ నశించిపోయే ప్రమాదము ఉన్నది. కాబట్టి ఇలాంటి ప్రమాదకరమైనటువంటి జీవితము మనిషికి మంచిది కాదు అనేది దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంటుంది.
అందుకే నీవు క్రొత్త ధనాన్ని కలిగిన ఉండు, ప్రాతధనాన్నన్నా కలిగి ఉండు. ఇది క్రొత్త ధనములో పాత ధనాన్ని కలుపుతాను, పాత దాంట్లో క్రొత్త దాన్ని కలుపుకొని జీవిస్తాను అంటే అది ఎంతో ప్రమాదకరమైనది అని, నాశనము చేస్తుంది అని, పనికిరాని వానిగా చేస్తూ ఉంది అని, నిన్ను పరలోకానికి కానీ నిత్య జీవానికి కానీ తీసుకువెళ్ళేదిగా ఉండదు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము ఎన్నో ఆధ్యాత్మిక జీవితాలను ఇదిగో అలవర్చుకోవాలి అనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నప్పటికీ మా గతాన్ని, మా పాత జీవితాన్ని, మా చీకటి క్రియలను, ఇదిగో అపవిత్రమైనటువంటి కార్యములను తొలగించుకోలేక వాటి స్థానంలోనే క్రొత్తదానాన్ని కలిగి ఉండాలి అనేటటువంటి ఈ ప్రమాదకరమైనటువంటి ఆలోచనల చేత సతమతం అవుతున్నామేమో. మమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకోవడానికి ఇచ్చిన తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ అలాంటి పరిస్థితులు మా దగ్గర ఉంటే వాటిని పూర్తిగా తొలగించుకొని నూతనత్వాన్ని, మారు మనస్సును, పశ్చాత్తాపం కలిగిన జీవితాన్ని, మాదిరికరమైన విలువలు కలిగిన జీవితాన్ని అలవర్చుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలను, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను, ఈ దినమున ఇది నా జీవితంలో జరగాలని విజ్ఞాపనలు చేస్తున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల చేత దీవించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. పంట పొలాలను, పాడి పశువులను, ఉద్యోగ స్థితులను, వారి రాకపోకల యందు నీ సన్నిధిని కాపుదల నుంచి పాతది మర్చి నూతనత్వాన్ని అభివృద్ధి చేసుకునేటటువంటి కృపను ప్రతి బిడ్డకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.